హాయ్ ఫ్రెండ్స్, ఈ చిన్న పళ్ళం చూసారా? ఇదే వాక్కాయ అంటారు. ఇప్పుడు ఈ సీజన్లో ఈరోజు మార్కెట్కి వెళ్తే కనిపించింది. దీంట్లో ఔషధ గుణాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఆయుర్వేదంలో దీనికి ప్రత్యేకమైన స్థానం ఉంది. ముఖ్యంగా ఇందులో విటమిన్ C, anti ఆక్సిడెంట్లు, ఐరన్ పుష్కలంగా ఉంటుంది. జీర్ణక్రియను అద్భుతంగా బాగు చేస్తుంది. డయాబెటీస్లో, చర్మ వ్యాధులు, గుండె సంబంధించిన వ్యాధులలో కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. జ్వరపడిన వాళ్లకు దీన్ని ఇస్తే తొందరగా కోలుకుంటారు. ఇమ్యూనిటీని పెంచడంలో దీన్ని మించిన అది లేదు. దీన్ని పచ్చడిగా చేసుకొని వాడతారు. మనకు నిమ్మకాయ, ఉసిరికాయ లాంటివి తెలుసు. దానికన్నా ఎక్కువగా ఇది పుల్లగా ఉంటుంది. దానికన్నా ఎక్కువ విటమిన్ C దీంట్లో ఉంటుంది. తప్పకుండా ఇది ఈ సీజన్లో దొరుకుతుంది. దొరికినప్పుడు మీరు తెచ్చుకొని రకరకాల పద్ధతిలో పప్పులో వేసుకోవడం, పచ్చడి చేసుకోవడం, రసం తీసుకొని తాగడం ఇలాంటివి చేయొచ్చు. దీని రసం ఆకలిని పెంచుతుంది. అంతేకాదు దీనిలో యాంథోసైనిన్ల సహజ రంగులో ఫుడ్ ఫార్మా ఇండస్ట్రీస్లో వాడతారంట. ఈ అద్భుత ఫలాన్ని మీ డైట్లో చేర్చండి, సంపూర్ణ ఆరోగ్యంగా పొందండి. సీజనల్గా వచ్చేటి, రేర్గా వచ్చేటి, ఎలాంటి విసరశానాలు వాడని ఇలాంటి ఫలాలను మనము ఇవి దొరికినప్పుడు తప్పకుండా వాడితే మనలోని పోషకాహార లోపాలను జయించవచ్చు. తప్పకుండా ఈ వాక్కాయను తెచ్చుకొని వారానికి ఒకసారైనా తింటూ ఉండండి. పిల్లలకు కూడా పెట్టండి. చాలా అద్భుతమైన ఔషధ గుణాలు ఉంటాయి. ముఖ్యంగా విటమిన్ C, తర్వాత ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ఆ లోపాలే ఇప్పుడు ఎక్కువగా ఉన్నాయి. డయాబెటిక్, చర్మ వ్యాధులు, గాయాలు, గుండె ఆరోగ్యము, జ్వరము, డయేరియా ఇలా అన్నిటికీ ఇది పనిచేస్తుంది. వాక్కాయ ఒక అద్భుతమైన ఔషధం. తప్పకుండా ప్రతి ఒక్కరు మీరు వాడుకోండి. మార్కెట్కి వెళ్తే వీటి తెచ్చుకొని తినండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఎవరైనా వాడచ్చు.